For better experience, please rotate your mobile at ninety degrees.
నమస్తే DSC అభ్యర్థులారా, DSC preparation twenty twenty ఫైవ్కు స్వాగతం. అయితే ఈరోజు మనం చర్చించుకోబోయే విషయాలు ఏంటంటే, ఈనాడు పేపర్లో వచ్చినటువంటి ఒక కథనం గురించి తెలుసుకోబోతున్నాం. అందులో భాగంగా DSC దరఖాస్తు సమయంలో వచ్చేటువంటి మార్పులేంటి, తర్వాత DSC నిర్వహణలో న్యాయ వివాదాలు లేకుండా ఏం చేయాలనుకుంటున్నారు, తర్వాత DSC విషయంలో తీసుకోబోయేటువంటి నెక్స్ట్ స్టెప్లు ఏంటి అనే విషయాలన్నీ కూడా ఈ వీడియోలో తెలుసుకోబోతున్నాం.
ముందుగా మీరు మన ఛానల్కి ఫస్ట్ టైం వచ్చినట్టయితే కనుక ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకుని వీడియోను కంటిన్యూ చేయండి. ఎందుకంటే మన ఛానల్ ద్వారా ఏపీడిఎస్సి ఎస్జిటికి సంబంధించినటువంటి అన్ని మెథడ్స్ మరియు కంటెంట్కి సంబంధించిన షార్ట్ రివిజన్ నోట్స్ను పీడిఎఫ్ రూపంలో అతి తక్కువ ధరకే అందిస్తున్నాం. ఇప్పటికే సిక్స్ మెథడ్స్ మరియు సోషల్ సైన్స్ కంటెంట్, విద్యా దృక్పథాలు, సైకాలజీ ఎస్జిటి వాళ్లకు రెడీగా ఉంది. మొత్తం పది సబ్జెక్టులు కలిపి ఒక్కొక్క సబ్జెక్టు ఇరవై నుంచి ఇరవై ఐదు పేజీల్లో పూర్తయ్యేటట్టుగా తయారు చేశాం. మొత్తం పది సబ్జెక్టులు కలిపి నూట ఇరవై ఐదు పేపర్లు మాత్రమే ఉన్నాయి. ఈ పీడిఎఫ్ల ఖరీదు కూడా చాలా తక్కువ, అంటే రెండు వందల యాభైకి అందుబాటులో ఉంది. అంటే ఒక్కొక్క సబ్జెక్టు ఇరవై ఐదు రూపాయలు మాత్రమే ఉన్నట్టు లెక్క. అతి తక్కువ పేజీల్లో నోట్స్ ప్రిపేర్ చేయడం వల్ల వీటి ద్వారా మీరు చాలా ఫాస్ట్గా రివిజన్ కంప్లీట్ చేయవచ్చు. రోజుకు ఇరవై ఐదు పేపర్లు కంప్లీట్ చేసినా కూడా ఐదు రోజుల్లో మొత్తం పది సబ్జెక్టులను రివిజ రివిజన్ చేయవచ్చు. షార్ట్ నోట్స్ పీడిఎఫ్లు ఎలా ఉంటాయి అని తెలుసుకోవాలనుకుంటే మన ఛానల్లో చాలా వీడియోస్ ఉంటాయి, ఒకసారి చూడండి. ఇంకా మన ఛానల్ ద్వారా ఈ పీడిఎఫ్లను బేస్ చేసుకొని మనం ఇలాంటి సూపర్ ఫాస్ట్ రివిజన్ క్లాసులు ఫ్రీగా ప్రతి సబ్జెక్టు కూడా ప్రతిరోజు జరుగుతూ ఉంటాయి. ఇవి మీకు టైం వేస్ట్ చేయకుండా, మీ ప్లాన్ను డిస్టర్బ్ చేయకుండా, మీరు నిద్రపోయే ముందు కానీ భోజనం చేసే సమయంలో కానీ వినడానికి, రివిజన్ చేసుకోవడానికి అనుకూలంగా ఉంటాయనే ఉద్దేశంతో చేస్తున్నాం. ముఖ్యంగా గృహిణులు, ఉద్యోగస్తులు, ఒంటరిగా ప్రిపేర్ అయ్యే వాళ్ళు వీళ్ళందరూ కూడా రోజువారీ పనులు చేసుకుంటూ ఈ క్లాసులు వినడం ద్వారా చాలా ఫాస్ట్గా వాళ్ళు రివిజన్ చేయడానికి ఉపయోగకరంగా ఉంటుంది. కాబట్టి ఖచ్చితంగా మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకుని ఈ వీడియోను కంటిన్యూ చేయండి. ఇక లేట్ చేయకుండా మనం వీడియోలోకి వెళ్ళిపోదాం.
ఈరోజు ఈనాడు పత్రికలో ఒక కథనం ఇచ్చారు. DSC దరఖాస్తు సమయంలోనే యాజమాన్య ఐచ్ఛికాల స్వీకరణ అంటూ ఒక హెడ్లైన్ ఉంది. అయితే విద్యార్హత ధృవపత్రాల అప్లోడ్ అప్పుడే, రెండు విభాగాలుగా దరఖాస్తుల స్వీకరణ ప్రక్రియ, ప్రత్యేక విద్య టీచర్ పోస్టులకు మరో నియామక పరీక్ష అంటూ మనకు కథనాన్ని ఇచ్చారు. ఇక వివరాల్లోకి వెళ్తే కనుక మెగా DSC దరఖాస్తులో అధికారులు కొన్ని మార్పులు తీసుకొస్తున్నారు. అయితే ఇవన్నీ మనం ఏంటో గమనిద్దాం. దరఖాస్తు ఏ, బి విభాగాలుగా విభజించి వివరాలు సేకరించనున్నారు. దరఖాస్తు సమయంలోనే అభ్యర్థులు ప్రభుత్వ, పురపాలక, పంచాయతీరాజ్, ఆదర్శ పాఠశాలలు, ఏపీఆర్జేసీ, సంక్షేమ శాఖల యాజమాన్యాల ఎంపికకు ఐచ్ఛికాలు ఇవ్వాల్సి ఉంటుంది. అంటే ఇక్కడ మనము ఆప్షన్స్ ఎంచుకోవాల్సి ఉంటుందన్నమాట, వెబ్ ఆప్షన్స్. తర్వాత దరఖాస్తులు సమర్పించిన తర్వాత పార్ట్ బిలో సర్టిఫికెట్లను అప్లోడ్ చేయాల్సి ఉంటుంది. దీనికి దరఖాస్తు గడువు ముగిసే వరకు అవకాశం కల్పిస్తారు. పదో తరగతి నుంచి బీఈడి వరకు ఉన్న అన్ని సర్టిఫికెట్లను అప్లోడ్ చేయాల్సి వస్తుంది. న్యాయ వివాదాలు తగ్గించి త్వరగా పోస్టుల భర్తీ ప్రక్రియ పూర్తి చేసేందుకు ఈ విధానం తీసుకొస్తున్నారు. గతంలో దరఖాస్తు స్వీకరించిన తర్వాత ఎంపిక జాబితా విడుదల చేసి అప్పుడు యాజమాన్యాలకు ఐచ్ఛికాలు, ధృవపత్రాల పరిశీలన చేపట్టేవారు. ఈ ప్రక్రియలో అనేక వివాదాలు తలెత్తుతున్నట్లు గుర్తించినటువంటి అధికారులు ఈసారి ఈ రకమైనటువంటి మార్పులు చేశారన్నమాట. అభ్యర్థులు యాజమాన్యాల వారీగా ఇచ్చినటువంటి ఐచ్ఛికాల ప్రకారం వారికి వచ్చినటువంటి ర్యాంకులతో పోస్టులు కేటాయించడం జరుగుతుంది. అయితే ప్రత్యేక విద్యకు స్పెషల్ DSC అంటూ మళ్ళీ చెప్తున్నారు. కొత్తగా మంజూరు చేసినటువంటి రెండు వేల రెండు వందల అరవై ప్రత్యేక విద్యా టీచర్ పోస్టులను ఈ డిఎస్సిలో కడ కలపడం లేదు. దానికోసం మళ్ళీ ప్రత్యేకంగా DSC నోటిఫికేషన్ ఇచ్చే అవకాశం ఉందని చెప్తున్నారు. వీటి భర్తీకి ప్రత్యేకంగా మరో ప్రకటన విడుదల చేయాలని విద్యాశాఖ నిర్ణయించింది. గతంలో ప్రకటించినటువంటి పోస్టుల వరకే ఇప్పుడు ఇవ్వబోయే డిఎస్సిలో పోస్టులు ఉంటాయి. ప్రత్యేక విద్యా టీచర్ పోస్టులను ఇందులో కలిపితే పరీక్షలకు సన్నద్ధమయ్యేందుకు సమయం సరిపోకపోవడంతో పాటు పోస్టులు, రిజర్వేషన్లు, ఇతర అంశాలతో మరింత జాప్య జాప్యం జరిగే అవకాశం ఉన్నందున ప్రత్యేక విద్యకు మరొక DSC ఇవ్వాలని నిర్ణయించారు. మెగా DSC నోటిఫికేషన్ వారం రోజుల్లో విడుదల చేసేందుకు పాఠశాల విద్యాశాఖ సిద్ధమైంది. ఎస్సీ వర్గీకరణకు సంబంధించినటువంటి ఆర్డినెన్స్, రిజర్వేషన్లకు సంబంధించినటువంటి జీవో జారీ అనంతరం నోటిఫికేషన్ ఇవ్వనున్నారు. అంటే ఫస్ట్ ఎస్సీ వర్గ వర్గీకరణకు సంబంధించినటువంటి ఆర్డినెన్స్ వస్తుంది, దాని తర్వాత రిజర్వేషన్లకు సంబంధించినటువంటి జీవో జారీ చేస్తారు, అనంతరం నోటిఫికేషన్ ఇవ్వనున్నారు. కొత్త రిజర్వేషన్ల ప్రకారం ప్రకటన ఇచ్చేందుకు జాబితా సిద్ధం చేశారు. ఆల్రెడీ జాబితా సిద్ధం చేశారంట. గతంలో ప్రకటించినట్లే రాష్ట్ర వ్యాప్తంగా పదహారు వేల మూడు వందల నలభై ఏడు ఉపాధ్యాయ పోస్టులకు నోటిఫికేషన్ విడుదల చేస్తారు. దీనికోసం DSC ప్రిపరేషన్ కోసం నలభై ఐదు రోజుల సమయం. DSC ప్రకటన తర్వాత పరీక్ష నిర్వహించేందుకు నలభై ఐదు రోజుల సమయం ఇవ్వనున్నారు. అభ్యర్థులకు ఆన్లైన్లో కంప్యూటర్ బేస్డ్ పరీక్ష నిర్వహిస్తారు. మనకి ఎప్పట్లాగే జరుగుతుంది ఇది. కొంతమంది ఉపాధ్యాయ అర్హత పరీక్షతో కలిపి DSC నిర్వహించాలని కోరుతున్నారు. అంటే మనకి టెట్తో కలిపి DSC కూడా రెండింటికి నోటిఫికేషన్ ఇవ్వాలని కోరుతున్నారు. సో ఆ విషయం కూడా ఇక్కడ ప్రస్తావించారనమాట. కానీ ప్రస్తుతానికి ఉపాధ్యాయ నియామక పరీక్ష ఒక్కటే నిర్వహించాలని విద్యాశాఖ నిర్ణయం తీసుకుంది. కాబట్టి ఓన్లీ DSC మాత్రమే ఉంటుందంట. DSC పోస్టుల భర్తీలోపు ఉపాధ్యాయ పోస్టుల హేతుబద్ధీకరణ పూర్తి చేస్తారంట.
ఇందులో విద్యార్థుల సంఖ్య ఆధారంగా పోస్టులను సర్దుబాటు చేస్తారు. ఫస్ట్ విద్యార్థుల సర్దు విద్యార్థుల సంఖ్య ఆధారంగా పోస్టులను సర్దుబాటు చేస్తారంట. అలా చేసినప్పుడు అవసరం లేని చోట పోస్టులను తొలగించి పిల్లలు అధికంగా ఉన్న చోట వాటిని మార్పులు చేశారనమాట. సో ఎక్కడైతే అవసరం లేరో వాళ్ళ ఆ పోస్ట్ని అక్కడ నుంచి తీసేసి ఎక్కడైతే అవసరం ఉందో అక్కడ ఆ పోస్ట్ని క్రియేట్ చేస్తారనమాట. మిగులు ఉపాధ్యాయుల జాబితా సిద్ధమైన తర్వాత పోస్టుల మార్పునకు ఆర్థిక శాఖ నుంచి అనుమతి తీసుకుంటారు. సో ఈ రకంగా ఆర్థిక శాఖ నుంచి అనుమతి తీసుకుంటారు. ఆ తర్వాత బదిలీలు సర్దుబాటు చేపడతారు. సో ఇదంతా మనకి ఎప్పుడు జరుగుతుంది? మే నెల చివరి నాటికి పూర్తి చేస్తారు. బదిలీల తర్వాత మిగిలిన ఖాళీలు ఏవైతే ఉంటాయో వాటిని కొత్తగా DSC ద్వారా ఎంపికైనటువంటి టీచర్లతో భర్తీ చేస్తారనమాట. ఇది మొత్తం ప్రాసెస్ అంతా కొంచెం క్లుప్తంగా ఇక్కడ ఇచ్చారనమాట. ఇంకా రాబోయే రోజుల్లో వీటన్నిటి గురించి మనకి పూర్తి ఇన్ఫర్మేషన్ కూడా వస్తుంది. అయితే టెట్ ఉండదు అని చెప్పేసి ఇక్కడ చెప్తున్నారు. కానీ టెట్ కోరుకునే వాళ్ళ గురించి, వాళ్ళు చేసేటువంటి పోరాటం గురించి ఇంకా ఏం జరుగుతుందో మనం చూద్దాం. అయితే నలభై ఐదు రోజుల సమయం మాత్రమే ఉంది DSC గురించి అని చెప్పేసి మనకు ప్రిపరేషన్ టైం అయితే ఇచ్చారు. సో అదండి విషయం. మరో రోజు మరొక అంశంతో మీ ముందుంటాను. అంతవరకు సెలవు. నమస్కారం.